శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు యాభై ఎనిమిదవ సంచిక ఏప్రిల్ పంతొమ్మిది వందల యాభై రెండులోని ఎనిమిదవ కథ eduru thirigindi. పూర్వం మిథిలా దేశాన్ని మందభాగ్యుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు ముక్కోపి, గర్వి, యుక్తాయుక్తాలు సాధ్యాసాధ్యాలు ఆలోచించకుండా ఏ క్షణంలో ఏది తోస్తే అది రాజాజ్ఞగా ప్రబల మీద ప్రయోగిస్తూ ఉండేవాడు. ఒకనాడు మందభాగ్యుడు రాజప్రసాదపు ఉపరి భాగాన చల్లగాలికి పచారు చేస్తూ క్రింద రాజవీధిని నడుస్తూ ఉన్న అశేష జనాల్ని, వాళ్ళు ధరించిన రకరకాల దుస్తుల్ని పరీక్షగా చూశాడు. వెంటనే అతడికి ఓ ఆలోచన తట్టింది. మంత్రిని పిలిపించాడు. మంత్రివర్యా అన్నాడు రాజు. ఏమి సెలవు మహారాజా అన్నాడు మంత్రి. అటు రాజవీధి వైపు చూడు. ప్రజలు ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నట్టు నాకు కనబడుతోంది. ఇది సహించరాని విషయం. ధరించే దుస్తుల నుంచి ప్రతిదాన్ని అందరూ ప్రజలు ఒకే విధంగా అనుసరించాలి. ఆహారం, మాట్లాడే భాష, కొలిచే దైవం అన్నీ ఒకటిగానే ఉండాలి. ఇది మా ఆజ్ఞగా తక్షణం మన రాజ్యం అంతటా చాటింపించు అని అన్నాడు. వేషభాషల్లో, తిండి తిప్పల్లో, భక్తి వైరాగ్య విషయాల్లో ప్రజలందరినీ ఒకే అచ్చులో తయారైన బొమ్మల్లా చేయడం సాధ్యమయ్యేది కాదని మంత్రి రాజుకి మనవి చేశాడు. ఊహు, రాజాజ్ఞకి తిరుగులేదన్నాడు మందభాగ్య మహారాజు. రెండు మూడు రోజులు గడిచినాయి. తను మంత్రికిచ్చిన ఆజ్ఞలు సరిగ్గా చాటింపు వేయించాడో లేదో, ప్రజలు వాటికి బద్దులై ప్రవర్తిస్తున్నారో లేదో తెలుసుకోవాలనే కోరికే మందభాగ్యరాజుకు కలిగింది. తన పాలనలోని ప్రతి ఒక్కరూ ఆహార విహారాల నుంచి ప్రతి విషయంలో ఒకే పద్ధతిని, సాంప్రదాయాన్ని అలవర్చుకొని అలా ప్రవర్తించిన నాడు ప్రపంచంలో తన పాలనకు ఒక విశిష్టమైన స్థానం అచంద్రార్హంగా ఉండిపోగలదని అతడికెంతో నమ్మిక కలిగింది. ఒకనాటి ఉదయం మందభాగ్యుడు ఉద్యానవనానికి వెళ్ళాడు. అక్కడ అతనికి కనిపించిన దృశ్యం అతడి మనస్సును కలతపరిచింది. దాసదాసీలంతా ఒకే రకమైన దుస్తులో ఉన్నారు. ఎవడు పురుషుడో ఎవరు స్త్రీయో కూడా తెలుసుకోవడం అసంభవమైపోయింది రాజుకి. అక్కడి నుంచి రాణివాసానికి వెళ్ళాడు. అక్కడ ఇదే పరిస్థితి. ఎవరు రాణులో ఎవరు దాసీలో గుర్తుపట్టడం సాధ్యం కాలేదు. అందరూ ఒకే రకంగా దుస్తులు అలంకరణ చేసుకుని ఉన్నారు. మందభాగ్యుడికి మతి పోయినట్టయింది. మంత్రి మీద ఎక్కలేని ఆగ్రహం కలిగింది. సరాసరి దర్బారు హాలుకు వెళ్ళాడు.
అక్కడ అదే పరిస్థితి. మంత్రి ఎవరో, సేనానాయకుడెవడో, అసలు సేవకుడెవడో తెలుసుకోవడం కష్టమైంది. అందరిది ఒకే రకమైన వస్త్రధారణ. మంత్రి అని గాండ్రించాడు రాజు. మంత్రి అని తిరిగి గాండ్రించాడు మంత్రి. నేనా మంత్రిని? దుర్మార్గుడా అన్నాడు రాజు తీవ్రంగా. మంత్రి అదే మాటలను అంత తీవ్రంగా చిలకలా ఒప్పజెప్పాడు. మందభాగ్యుడు తన అవివేకతకు సిగ్గుపడ్డాడు. మారు పలక్కుండా తన భవనానికి వెళ్ళిపోయాడు. మరునాడు ఎవరికి ఇష్టమైన వస్త్రధారణ వారు అనుసరించవచ్చునని, ఇష్టమైన దేవుణ్ణి కొలుసుకోవచ్చునని రాజాజ్ఞగా చాటింపు జరిగింది. ఈ కథ రాసిన వారు కె వడివేలు అడయార్. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.